Sir, may come in?
ఎవరు బాబు?
ఇటువైపు ఇటువైపు.
ఇటా దా. అడుక్కు తినేవాళ్ళు డైరెక్ట్ లోపలికి వచ్చేస్తున్నారు ఈ మధ్య.
సార్, ముందుగా నా పాదాలకు మీ నమస్కారం.
Same to you.
Sir, ఈ మురుగుపోయిన కంపెనీకి మేనేజర్ మీరేనా?
మురిగిపోయిన కంపెనీ కాదురా, మురుగప్ప అండ్ కంపెనీ.
పైన అలా రాస్తుంది?
అక్కడ బాగానే రాసింది, నీకు చదవడం రాలేదు.
ఓహో అలాగా, సరే.
సరే.
కానీ ఉద్యోగాలు ఉన్నాయంట?
లేవంట.
ఉన్నాయంట.
లేవు.
ఉన్నాయంట.
లేవు. ఇక్కడ మేనేజర్ నేను చెప్తున్నాను కదా, లేవు.
మేనేజర్కే తెలియలేంది, అయినా ఉన్నోడికి ఏం తెలుస్తుంది నొప్పి, లేనోడికి తెలుస్తుంది. ఉన్నాయంట. ఇదిగా జనరల్ మేనేజర్ అన్నావు, ఆ మాత్రం తెలీదా నీకు?
ఏంటది?
Biodata form.
అరే బయోడేటా ఫామ్ నింపి తీసుకురావాలి, ఇలాగ ఎంటీగా తీసుకురాకూడదు.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఓహో,
ఫిలప్ చెయ్యి.
నువ్వేం చేస్తావు?
హలో, ఎవరు బయోడేటా ఎవరు ఫిలప్ చేసినా ఒకేలా ఉంటుంది. నువ్వు మొత్తం ఫిలప్ చేయి, కింద నా సిగ్నేచర్ చేస్తాను.
అబ్బో, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ మరి తర్వాత సంతకం పెడతాడంట. సరే, డీటెయిల్స్ చెప్పు. పేరు?
పండుగాడు. హలో, క్యాప్షన్ కూడా ఉంది. పండుగాడు వీడు కొడితే అసలు దెబ్బే తగలదు.
ఇదిగో బాబు, పండు, దిండు, గుండు ఇలాంటి పేర్లు చెప్పకూడదు. నీ ఒరిజినల్ పేరు చెప్పు.
ఓకే, నోట్ చేసుకోండి. నా అసలు పేరు నందగోకుల బృందావన మురళీమోహన వేణుగోపాల కృష్ణమూర్తి.
నీ ఒక్కడి పేరు అడిగితే ఊర్లో అందరి పేర్లు ఎందుకు చెప్తున్నావు?
ఇది నా ఒక్కడ పేరేనండి. ఇంకా మా నాన్నమ్మ కాణిపాక వినాయకుడిని మర్చిపోయిందట, నెక్స్ట్ టైం యాడ్ చేస్తారు.
మేము ఏడ్ చేస్తాం. సరే, మీ ముత్తాత పేరు చెప్పు.
అతనికి ఉద్యోగం ఇస్తారా?
ఉద్యోగం ఇవ్వను రా, డీటెయిల్స్ రాసుకోవాలి చెప్పు.
ఓకే, మా ముత్తాత పేరు భారతరత్న. మీరు విన్నది కరెక్టే, మా ముత్తాత పేరు భారతరత్న దాదాసాహెబ్ ఫాల్కే
కరెక్టేనా? సరే, మీ తాత పేరు? ఆహా, మరి మీ ఫాదర్ పేరు?
రఘుపతి వెంకయ్య నాయుడు గారు.
ఎరా, మీ అమ్మ పేరు పద్మశ్రీ కదా?
ఎస్, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు సార్?
మరి అవార్డులన్నీ ఇంట్లోనే పెట్టుకున్నావు కదా, అందుకని అవసరం లేదులే.
మీకు ఒకటి కావాలా? ఓకే,
సరే, పెళ్ళయిందా?
2 సార్లు అయింది.
రెండుసార్లు అవడం ఎట్రా?
అంటే నాది గమ్మునుండే క్యారెక్టర్ కాదండి. ఒకసారి మా ఇంట్లో వాళ్ళు చేశారు, రెండోసారి మా పక్కింట్లో వాళ్ళు చేశారు.
కామన్గా జరుగుతూనే ఉంటాయి, ఏదో పనులు చేసేవాడికి అలాగే జరుగుతుంటాయి. సరే, ఎక్స్పీరియన్స్ చెప్పు.
ఎందులో
ఎందులో ఏంట్రా ఎక్స్పీరియన్సు?
అంటే మీరు పెళ్ళి అయింది అన్నారు, వెంటనే ఎక్స్పీరియన్స్ అన్నారు కదా, డౌట్ వచ్చింది.
ఓహో, అది కాదురా, ఉద్యోగం ఇంతకుముందు ఏమైనా చేసావా?
ఓ ఉద్యోగంలో 12 అవర్స్ చేశాను, చిన్న పొరపాటని తీసి పారేశారు.
ఏంటా పొరపాటు?
పెట్రోల్ బిల్ 500 రాశానని.
పెట్రోల్ బిల్లు రాస్తే ఎవడైనా ఉద్యోగం తీసేస్తాడా?
అంటే నేను రాసింది కారుకు కాదు పెట్రోల్ బిల్లు, సైకిల్కి.
దరిద్రుడా, సైకిల్కి పెట్రోల్ ఎవడైనా వాడతాడా? అందుకే తీసేసి ఉంటారు. సరే, ఎంతవరకు చదువుకున్నావు చెప్పు.
ఎంబీఏ చేద్దాం అనుకున్నాను, కుదరదన్నారు.
అబ్బో,
పోనీ ఎంఏ ఎలక్ట్రానిక్ చేద్దాం అనుకున్నాను, లాభం లేదన్నారు. పోనీ ఇవన్నీ ఎందుకు డిగ్రీ చేద్దాం సింపుల్గా అనుకున్నాను, అబ్బే కుదరదన్నారు.
ఏ
ఏ అని అడుగుతావేంటి, ఇవన్నీ చదవాలంటే ముందు 10th pass అవ్వాలంట కదా.
ఎరా, అంటే నువ్వు 10th కూడా పాస్ అవ్వలేదా?
ఏ ఈ మాట ఇప్పుడంటే అన్నావు, ఇంకెప్పుడు అనుకో. నేను 7th pass అవ్వలేదు.
<laughs> Thank you, thank you.
Thank you.
అందం హిందోళం, అధరం తాంబూలం,
అసలే చలికాలం తగిలే సుమబాణం,
సంధ్యారాగాలెన్నో పెదవుల తాగిన వేళ.
ఒళ్ళో మెత్తని మన్మథ ఒత్తిడి సాగిన వేళ.